puri Jagannath ఉడి మందిరం లోపలికి వెళ్లే సమయంలో ఈ మూడో మెట్టు మీద కాలు పెడితే మీరు నరకానికి వెళ్తారని మీకు తెలుసా? జగన్నాథుడి మందిరంలో మొత్తం 22 మెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క మెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. ఒకరోజు యమలోకానికి ఒక పాపి కూడా రాడు. చిత్రగుప్త, ఏం జరిగింది? పాపులందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు అని ధర్మరాజు అనగా, ఇదంతా ఆ నారాయణుడి వల్లనే అని చెబుతాడు. జగన్నాథుడి దర్శనం చేసుకుంటే జీవితంలో మానవులు ఎన్ని పాపాలు చేసినా వాటిని జగన్నాథుడు క్షమించి ముక్తిని ప్రసాదిస్తాడు. దీనివల్ల ప్రజలందరూ ఎన్నో పాపాలు చేసి ముక్తి కోసం జగన్నాథుడి దర్శనం చేసుకుని ముక్తిని పొందుతున్నారు అని చెప్తాడు. ఇది విన్న యమధర్మరాజుకి కోపం వచ్చి జగన్నాథుడి దగ్గరికి వెళ్ళి, ఈ జనాలు వారి జీవితంలో ఎక్కువగా పాపాలు చేసేసి బుద్ధివంతుల్లాగా అమాయకుల్లాగా చివరికి మీ దర్శనం చేసుకుని నరకానికి రావాల్సిన వాళ్ళు స్వర్గానికి వెళ్తున్నారు. దీనివల్ల నరకానికి ఒక పాపి కూడా రావడం లేదు. దీనికి మీరే ఉపాయం చెప్పండి స్వామి అని అడుగుతాడు. మీరు చెప్పింది కూడా నిజమే అని జగన్నాథుడు ఆలోచించి ఇలా చెబుతాడు. నన్ను దర్శించుకోవడానికి ఈ గుడిమెట్లు అన్నీ ఎక్కి వస్తారు కదా, మీరు ముందర ముఖద్వారం ముందు ఉన్న మూడో మెట్టు దగ్గర ఉండండి. దీన్ని ఎంశీల అని పిలువబడుతుంది. ఎవరు అయితే నా దర్శనానికి వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ పాపాలు అన్నీ పోగొట్టుకొని మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తున్నప్పుడు ఈ మెట్టు మీద కాలు పెడతారో వాళ్ళ పాపాలు అన్నీ మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేస్తాయి. అప్పుడు వాళ్ళని మీరు నరకానికి తీసుకుని వెళ్ళొచ్చు అని సమాధానం ఇస్తాడు. సరే అని యముడు నవ్వుతూ వెళ్ళిపోతాడు. కానీ జగన్నాథుడు నవ్వుకుంటాడు. ఎందుకంటే భక్తులు గుడికి వచ్చేటప్పుడు ఎంశీలా ఎక్కి రావచ్చు, కానీ బయటికి వెళ్ళేటప్పుడు వెనక ఉన్న ఇంకో దారం నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇలా కొంతమందికైనా ముక్తిని ప్రసాదించొచ్చని నవ్వుకుంటాడు. అలా జగన్నాథుడు స్వర్గం మరియు నరకం మన చేతుల్లోనే పెట్టాడు. అందరూ జై జగన్నాథుడు అని కమెంట్ చేసి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.